హాయ్ అండి, A K four multi ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు చెరుకు గురించి తెలుసుకుందాము. చెరుకు అందరికీ తెలుసు అండి. ఇది చాలా రుచికరమైనటువంటి బలమైన ఆహారంలా పనిచేస్తుందండి. వంద గ్రాముల చెరుకులో పిండి పదార్థము యాభై నాలుగు గ్రాములు, మాంసకృత్తులు పాయింట్ టూ గ్రామ్స్, ఫ్యాట్ అనేది పాయింట్ టూ గ్రామ్స్, ఇంకా కాల్షియం అనేది సెవెంటీ ఫోర్ మిల్లీస్, ఫాస్ఫరస్ ఇరవై రెండు మిల్లీగ్రాములు, ఐరన్ ఆరు పాయింట్ ఐదు మిల్లీగ్రాములు. విటమిన్స్ లో చూస్తే విటమిన్ ఏ అనేది నూట విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. B one, B twelve, nicotine acids అన్నీ ఉంటాయండి. పొటాషియము, సోడియము ఉంటుంది కాబట్టి ఇది జీర్ణమగుటకు చాలా సులభంగా జీర్ణమవుతుందండి. ఈ చెరుకు రసము మధురంగా, తీయగా బాగుంటుందండి. జీర్ణాశయము, కాలేయము, మూత్రపిండాలు, గుండె, కండ్లు, మెదడు ఆరోగ్యంగా ఉంచడానికి ఈ చెరుకు రసము చాలా చక్కగా పనిచేస్తుందండి. చెరుకు గడను అలాగే మనం పండ్లతో నమిలి నమిలి తింటూ ఉంటే దంతాలు, చిగుళ్ళు గట్టిపడుతుంది. నోటిలోని క్రిములన్నీ మొత్తము నశించిపోతాయండి. ఇంకా నోటిలో వచ్చేటువంటి దుర్వాసన కూడా బాగా పోతుందండి. ఇప్పుడు మనము చెరుకు రసాన్ని మిషన్లో తీసి తాగుతామండి. అలాగే తాగేస్తే పాదాలు, అరిచేతులు మంట పుడుతుందండి. ఈ చెరుకు దోషము ఇలా కాకుండా ఉండాలా అంటే అలా తీసిన రసంలో కొద్దిగా సున్నము, లేకపోతే అల్లము, లేకపోతే యాలుకలు అంటే యాలుకల పొడి అండి, కలిపి తాగితే ఇది సరిపోతుందండి. అలాగే డైరెక్ట్గా తాగకూడదు. తాజా చెరుకు రసంతో కొద్దిగా సున్నము, అల్లం రసము, కొద్దిగా కొబ్బరి నీరు కలిపి తాగినామంటే జ్వరానికి చాలా బాగా పనిచేస్తుందండి. అంటే వేసవిలో వచ్చేటువంటి జ్వరాన్ని బాగా పనిచేస్తుందండి. మూత్రం అనేది సాఫీగా జరుగుతుందండి. ఇంకా దగ్గు, అజీర్తి, మలబద్ధకము, కీళ్ళ నొప్పులు, మూత్రంలో చురుకుతనము అంటే కొద్ది కొద్దిగా మంట అవుతా ఉంటే కూడా ఇది మూత్రంలో రాళ్ళు, రక్తహీనత, గ్యాస్ట్రిక్ అల్సర్ లాంటి వ్యాధులు ఉంటే కూడా ఈ చెరుకు రసం తాగితే చాలా బాగా ఇది పనిచేస్తుందండి. ఈ చెరుకు రసము ఈ చెరుకు రసంలో సహజ సూక్రోట్ అంటే గ్లూకోజు, ఫ్రక్టోజు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఇది ఎండాకాలంలో మనం తీసుకుంటే అలసట, నీరసము, హైడ్రేషను పూర్తిగా తగ్గుతుందండి. ఇకపోతే ఎండాకాలంలో ఈ సోడియం, పొటాషియం, మ్యాగ్నీషియం వంటి మినరల్స్ ఉంటాయి కాబట్టి ఇది లివర్కి చాలా బాగా పనిచేస్తుందండి. కామర్లకు అంటే జాండీస్ వచ్చినప్పుడు ఈ చెరుకు రసము తాగినామంటే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ చెరుకు రసంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల, విటమిన్ సి కూడా ఉండటం వల్ల ఇది ఇన్ఫెక్షన్లకు మంచిగా పనిచేస్తుందండి. ఇకపోతే మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడ ఏర్పడకుండా అంటే రాళ్ళు ఏర్పడకుండా మూత్ర మార్గం నుంచి ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి ఇది జీర్ణక్రియకు బాగా మెరుగుపరుస్తుందండి. పొటాషియం ఎక్కువగా ఉండటంతో జీర్ణ వ్యవస్థ సాఫీగా ఇది పనిచేస్తుంది, అంటే మలబద్ధకాన్ని తగ్గిస్తుందండి. ఆల్ఫా హైడ్రాక్సీ ఆమ్లము ఉండటంతో ఇది మొటిమలు, మచ్చలు అన్నిటినీ తగ్గించి చర్మానికి ప్రకాశవంతంగా చేస్తుందండి. క్యాన్సర్ నివారించ నివారిస్తుంది. ఇది ఇది క్యాన్సర్ కణాలను పెరుగుదలను అరికడుతుందండి. ఎముకలు, దంతాలు బలంగా ఉండేట్టు ఈ చెరుకు రసంలో తాగితే, ఈ చెరుకు రసం తాగటం వల్ల ఎముకలు, దంతాలు బలంగా ఉంటుందండి. ఎందుకంటే కాల్షియం, మ్యాగ్నీషియం, ఐరన్ ఉంటుంది కాబట్టి. ఇది షుగర్ వాళ్ళు తక్కువగా వాడాలండి, ఇది ఎక్కువగా వాడకూడదు. మంచిగా ఒకసారికి రెండు వందల మిల్లీలు లేకపోతే రెండు వందల యాభై మిల్లీల కంటే ఎక్కువ తీసుకోకూడదండి. ఎందుకంటే ఇది ఎనర్జీ డ్రింక్ అని చెప్పొచ్చును. చెరుకు రసం అంటే ప్రకృతి ఇచ్చిన సహజ ఎనర్జీ డ్రింక్ అని చెప్పొచ్చును. వేసవిలో తప్పకుండా తాగండి. ఈ చిట్కాలన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.